లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ ఐపీఓ. ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ గుంటూరు జడ్పీ ఐపీఓ ముత్తి శ్రీనివాసరావు. పరిశ్రమల శాఖలో ఐపీఓగా పనిచేస్తున్న శ్రీనివాసరావు పరిశ్రమల రాయితీ నిధుల కోసం ప్రభుత్వానికి ఉత్తర్వులు పంపేందుకు లక్ష డిమాండ్. బాధితుడు మండేపూడి కమలాకర్తో తొలుతగా ముప్పై వేలు ఇచ్చేందుకు ఒప్పందం. జడ్పీ ప్రాంగణంలో డబ్బులు తీసుకునేందుకు వచ్చిన ఐపీఓ శ్రీనివాసరావు అదే సమయంలో దాడి చేసి పట్టుకున్న ఏసీబీ అధికారులు. రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో త్వరలో హైదరాబాద్ కి బీచ్. నగర శివారులోని కొత్వాల్గూడలో ఆర్టిఫిషియల్ బీచ్ నిర్మాణానికి ఆమోదం తెలిపిన ప్రభుత్వం. సుమారు ముప్పై ఐదు ఎకరాల్లో రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో డిసెంబర్ నుండి దీని నిర్మాణం మొదలు కానున్న సమాచారం. బీచ్ లో ఫ్లోటింగ్ విల్లాస్, లగ్జరీ హోటళ్లు, వేవ్ పూల్స్, థియేటర్లు, ఫుడ్ కోర్టులు వంటివి చేర్చనున్నట్టు తెలుస్తోంది. కదిరిలో విధులు బహిష్కరించిన డాక్టర్లు. టీడీపీ నేతల దాడులకు నిరసనగా విధులు బహిష్కరణ. ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్లపై టీడీపీ కార్యకర్తల దాడిపై ఫైర్. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. జాతీయ రహదారులపై వ్యతిరేక దిశ ప్రయాణం ప్రమాదకరమని, ఎక్కువ ప్రమాదాలు ఈ ప్రయాణం వలన జరుగుతున్నాయని ఆలమూరు ఎస్ఐ జి నరేష్ అన్నారు. ఆలమూరు మండలం జొన్నాడ సెంటర్ నుండి మడికి సెంటర్ వరకు జాతీయ రహదారిపై వ్యతిరేక దిశలో ప్రయాణించే వాహనదారులకు అవగాహన కల్పించారు. జిల్లాలో వరదలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం అన్ని జాగ్రత్త చర్యలు చేపట్టి చాలా అప్రమత్తంగా ఉందని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ వెల్లడించారు. గురువారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ నగరంలోని వారి ఛాంబర్లో జిల్లాలోని వరద పరిస్థితులపై మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ప్రస్తుతం కృష్ణానదిలో వరద ఉధృతి అధికంగా ఉందన్నారు. గుడివాడ నియోజకవర్గ పరిధిలోని గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గ్రామీణ ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని దృష్టి పెట్టాలని ఆయన సూచించారు. గుడివాడ ఏలూరు రోడ్డులోని ప్రజావేదిక టీడీపీ కార్యాలయంలో రూరల్, నందివాడ, గుడ్లవల్లేరు మండలాల మండల పరిషత్ మరియు పంచాయతీరాజ్ శాఖల అధికారులతో ఎమ్మెల్యే రాము రివ్యూ సమావేశం నిర్వహించారు. కుప్పంలో ఐఫోన్ చాసిస్ తయారీ ప్లాంట్ ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో హిందాల్కో ప్లాంట్ రెండు వేల ఇరవై ఏడు మార్చి కల్లా తయారీ ప్రారంభం.
విశాఖలో ఆరు బిలియన్ డాలర్లతో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుపై వెలువడిన అధికారిక ప్రకటన. నగరంలో ఆరు బిలియన్ డాలర్లతో గిగావాట్ సామర్థ్యంతో ఏర్పాటు చేయనున్న గూగుల్ డేటా సెంటర్ ఇది ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా నిలవబోతోంది. నేటి నుండే క్వింటాకు పన్నెండు వందల రూపాయల చొప్పున ఉల్లి కొనుగోలు చేయాలని ఆదేశం. ఉల్లి పంటను తక్షణమే కొనుగోలు చేసి నిల్వ చేయాలని సీఎం సూచన. కమ్యూనిటీ హాళ్లను అద్దెకు తీసుకుని ఉల్లిని ఆరబెట్టాలన్న సీఎం చంద్రబాబు. రేటు వచ్చే వరకు కమ్యూనిటీ హాళ్లలో నిల్వ చేసుకునేందుకు రైతులకు అవకాశం కల్పించాలని స్పష్టం చేసిన సీఎం చంద్రబాబు. కర్నూలు మార్కెట్ యార్డులో ఉల్లి రైతు ఆర్తనాదాలు. కేజీ ఒక్క రూపాయికి పడిపోయిన దుస్థితి. వారం రోజుల నుండి కొనే దిక్కు లేక మార్కెట్ యార్డులో వేచి చూస్తున్న రైతులు. యార్డును సందర్శించి రైతులకు ధైర్యం చెప్పిన కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి.